బిజినెస్గా మారింది. ఆశ్చర్యంగా నేను ఒక చిన్న నా వ్యక్తిగత అనుభవం చెప్తాను. ఒకతనికి బాగా ప్లేట్లెట్స్ పడిపోయినాయి, ఆయనకి బ్లడ్ ఎక్కియాలి, ఏంటి కండిషను అని. అది ఎన్ని రోజులు చూసినా ఇంకా లీస్టుకు పడిపోతున్నాయి. భయపడుతూ వాళ్ళ కుటుంబం వచ్చి అడిగితే నేను doctor గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ మీ హాస్పిటల్లో చేరేటప్పుడు ఎంత ప్లేట్లెట్స్ ఉన్నాయి? ఇంట్లో తక్కువ ఉన్నాయండి అని. ఎంత తక్కువ ఉన్నాయి అంటే ఎనభై వేలు ఉందండి అని. మరి మీ హాస్పిటల్లో చేరి వారం అయింది కదా, వారంలో ఏమవుతుంది? అంతేలే, తెల్లారి డెబ్బై వేలకు వచ్చినాయి, తెల్లారి అరవై ఐదు వేలకు వచ్చినాయి, ఆ తర్వాత నలభై వేలకు వచ్చినాయి, ఆ తర్వాత ముప్పై వేలకు వచ్చినాయి. ఇంట్లో తక్కువ ఉన్నాయండి అని. ఎంత తక్కువ ఉన్నాయి అంటే ఎనభై వేలు ఉందండి అని. మరి మీ హాస్పిటల్లో చేరి వారం అయింది కదా, వారంలో ఏమవుతుంది? అంతేలే, తెల్లారి డెబ్బై వేలకు వచ్చినాయి, తెల్లారి అరవై ఐదు వేలకు వచ్చినాయి, ఆ తర్వాత నలభై వేలకు వచ్చినాయి, ఆ తర్వాత ముప్పై వేలకు వచ్చినాయి, ఇప్పుడు ఇరవై ఐదు వేలకు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఎక్కిచ్చేద్దాం అంటున్నాడు. ఇంకా రేపు ఉంచితే ఈ పదహారు వేలకే వస్తాయి. అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు మెడికేషన్ ఇస్తూ ఉంటే ప్లేట్లెట్స్ పడకుండా ఆగాలిగా కనీసం. మరి మీరు మెడికేషన్ ఇస్తామంటే ప్లేట్లెట్స్ పడిపోయి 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 ఇప్పుడు మేము పాతిక వేలు ఖర్చు పెడితే తప్ప కుదరని స్టేజ్కి ఎట్లా వచ్చింది ఇన్పేషెంట్గా ఉన్నప్పుడు? కాదు చెప్పాలి కదా మీరు. అసలు వ్యవహారం ఏంటంటే వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు యాంటీబయాటిక్స్ పెడతానే ఉన్నారు. ఎవరైతే పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ లోపల వేస్తానే ఉంటారో అంతకాలం అవి డిప్రెస్ అయిపోయి ప్లేట్లెట్స్ పడిపోతానే ఉంటాయి. మీరు ఎప్పుడు టాబ్లెట్స్ తీసి పక్కన పెట్టేసి హాయిగా మీరు ఆహారం తింటారో అప్పుడు నెమ్మది నెమ్మదిగా కోలుకుంటాయి. ఇది రహస్యం. కోలుకొని లేచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతాడని.